నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 29వ భాగం. కావేరి మెల్లగా కళ్ళు తెరిచేసరికి బాల్కనీ కర్టెన్స్ తీసి ఉండడంతో లేత ఎండ మొహం మీద పడి తిరిగి ముసుగు కప్పేసుకుంది. రాత్రి చాలాసేపటి వరకు నిద్రపోలేదామె. ఆమె అక్క బాల్కనీలోకి వెళ్లడం తెలుసు, ఎప్పుడు లోపలికి వచ్చిందో మాత్రం ఆమెకి తెలియలేదు. ఫోన్ వైబ్రేట్ అవ్వడంతో మెల్లగా బెడ్ మీద పక్కకి తిరిగి తలగడ కింద ఉన్న మొబైల్ని తీసి చూసింది. మొత్తం 20 మెసేజ్లున్నాయి సాహిల్ నుంచి. ఓపెన్ చేయాలని కూడా అనిపించలేదు ఆమెకి. సాహిల్ మరీ అంత స్వార్థంతో మాట్లాడతాడని అస్సలు ఊహించలేదామె. ఇప్పటికిప్పుడు పెళ్ళంటే ఎలా కుదురుతుంది? ఎంతసేపు తనకి జాబ్ వచ్చింది అన్న గోల తప్పించి తన కాబోయే భార్య గురించి ఆలోచించడం లేదు. ఆమెకు కూడా కొన్ని బాధ్యతలుంటాయి కదా. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా పెళ్ళయ్యాక ఎలా ఉంటాడో. అలాంటి వాడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అందుకే మెసేజ్లు కనీసం చదవకుండా డిలీట్ చేసేసింది కావేరి. సాహిల్ని తన జీవితంలో నుంచి దూరం చేయాలన్న డెసిషన్కి రాగానే కావేరి రిలాక్స్ అయింది. మెల్లగా మంచం దిగి రూమ్ బయటకు వచ్చింది. ఈ విషయం నర్మదకి చెప్పాలంటే పక్కన కిరీటి ఉన్నప్పుడే సరైన సమయం అనుకుంది కావేరి. అప్పుడే లోపలికి వస్తూ కనిపించారు కిరీటి, నర్మద. నేను చెప్పానా నీకు బాగా నచ్చుతుందని అంటున్నాడు కిరీటి. హా, కానీ చలి బాబోయ్ గడగడా వణుకుతూ చెప్పింది నర్మద. పాడేరు చలికి ఫేమస్, అందుకే హనీమూన్కి ఇక్కడికి రావడానికి ప్రిఫర్ చేస్తారు నవ్వుతూ అన్నాడు కిరీటి. అసలే చలికి ఎర్రబడిపోయిన నర్మద మొహం అతని మాటలకి మరింత ఎర్రబడింది. ఇక్కడ హల్వా కూడా ఫేమస్ అటు కదా అడిగింది నవ్వుతూ కావేరి. హహా, స్లీపింగ్ బ్యూటీ ప్రిన్స్ రాకుండానే నిద్రలేచిందే అన్నాడు నవ్వుతూ కిరీటి. ప్రిన్స్ వచ్చేసరికి నా జుట్టు నెరిసిపోతుంది కామెంట్ చేసింది కావేరి. ఇంతకీ హల్వా కొనుక్కుని వెళ్దామా అడిగింది కిరీటిని. ఒక చిన్న కరెక్షన్, హల్వా ఫేమస్ ఇక్కడ కాదు, పక్కనే మాడుగుల అనే విలేజ్ ఉంది అక్కడ. కానీ మాడుగుల హల్వా ఇక్కడ కూడా దొరుకుతుంది, వెళ్ళేటప్పుడు నీకు కావలసినంత కొనిస్తాలే చెప్పాడు కిరీటి. అప్పుడే కేర్ టేకర్ తెచ్చిన కాఫీ కప్పు అందుకోబోయింది కావేరి. చిన్నా నర్మద పిలవగానే టక్కున చేతిని వెనక్కి లాక్కోబోయింది. అక్కకి బెడ్ కాఫీ తాగడం అస్సలు ఇష్టం ఉండదు. ఆ కప్ నాకివ్వు అన్నాడు కిరీటి. కావేరి ఆ కప్ని అందుకుని కిరీటికి ఇవ్వబోయింది. ఏంటది, టీయేనా అడిగాడు. కాదు సార్, కాఫీ వినయంగా చెప్పాడు కేర్ టేకర్. అయ్యో, కాఫీ నేను తాగను, టీ అనుకున్నాను. పర్లేదులే, తను తాగేస్తుంది, మీరు వెళ్ళండి స్మూత్గా అనేశాడు కిరీటి.
పాపం కష్టపడి తెచ్చారు, ఎలా ఉందో తాగి చెప్పు కావేరి. షుగర్ అది కావాలంటే నెక్స్ట్ టైం నుంచి అలానే ప్రిపేర్ చేస్తారు. సిచ్యువేషన్ని అంత తెలివిగా హ్యాండిల్ చేసిన కిరీటి వైపు అడ్మైరింగ్గా చూస్తూ వేడి కాఫీ సిప్ చేసింది కావేరి. నోరు తెరుచుకుని వాళ్ళిద్దరి వైపు చూస్తూ నిలబడిపోయింది నర్మద. సూపర్ కాఫీ నవ్వుతూ చెప్పింది. కేర్ టేకర్ పెదాలు ఈ చెవి నుంచి ఆ చెవి వరకు సాగిపోయాయి నవ్వుతో. వెల్ డన్ కిరీటి, గొంతు తగ్గించి అంది కేర్ టేకర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాక. చిన్నగా కన్ను కొట్టాడు కిరీటి ఆమెకి. ఏం జరుగుతోంది అక్కడ? నడుం మీద చేతులేసుకుని కోపంగా చూస్తూ అడిగింది నర్మద. అబ్బే ఏం లేదు, కంట్లో నలక పడితేను నసిగాడు కిరీటి. అవునా అంటూ పక్కనే టేబుల్ మీద ఉన్న జగ్గు అందుకుంది. ఆ జగ్గులో నిండుగా నీళ్లున్నాయని ఆమె పట్టుకున్న విధానాన్ని బట్టే తెలుస్తోంది అతనికి. స్టాప్ it Narmada, warn చేశాడు కిరీటి. ఆమె వినలేదు. జగ్గు ఎత్తి అతను నో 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 అనే లోపుగా అతని తల మీద వంపేసింది. అతను సోఫాలో నుంచి లేవడం ఒక్క నిమిషం లేట్ అవ్వడంతో నర్మద చాలా వేగంగా రియాక్ట్ అయింది. జగ్ని అక్కడ టేబుల్ మీద పడినట్టుగా పెట్టేసి కిరీటికి దూరం జరిగింది. ఒక్క క్షణం అతను షాక్ తిన్నాడు. భయపెడుతుందనుకున్నాడే కానీ నిజంగా అలా తడిపేస్తుందనుకోలేదు. You devil, చెప్తా నీ పని అంటూ సోఫాలో నుంచి లేచాడు. ఒకే ఒక్క అంగలో ఆమెని చేరుకుని ఆమెని పట్టుకోబోయాడు. అతను అంత ఫాస్ట్గా మూవ్ అవ్వగలడని ఊహించలేదు నర్మద. అయినా ఆమె ప్రిపేర్డ్గానే ఉండడంతో చటుక్కున పక్కకి జంప్ చేసి టేబుల్కి అవతల వైపు పరుగు తీసింది. ఇద్దరికీ మధ్యలో టేబుల్ అడ్డు రావడంతో అతను ఆమెని పట్టుకోవడానికి అటు వెళ్ళాడు. అతనికి అందలేదామె. గైస్ గైస్, చిన్నపిల్లల్లా ఆ ఆటలేంటి? అక్క తన కాఫీ సంగతి మర్చిపోవడంతో రెండో కప్పు కూడా లాగించేస్తూ చిన్నగా అరిచింది కావేరి. నీ అక్క నాతో ఛాలెంజ్ చేసింది స్వీటీ, అయిపోయింది ఇవాళ, పందెం కోడిలా కాలు రువ్వుతూ అన్నాడు కిరీటి. మా అక్కేం చేసింది కిరీటి? చక్కగా జగ్గుడు నీళ్లతో అభిషేకం చేసింది. ఇక నీ స్నానం అయిపోయినట్టే ఈ చలిలో. సో తనని వదిలేయి, చలికి వణుకుతూ సోఫాలో ముడుచుకుని కూర్చుని సలహా ఇచ్చింది కావేరి. అంత సింపుల్గా ఎలా వదిలేస్తాను? సరిగంగా స్నానం చేయించొద్దు, నర్మదని ఛాలెంజ్ చేస్తూ అన్నాడు కిరీటి. చుట్టూ తిరిగి నర్మదని చేరుకున్నాడు అతను. ఆమె అక్కడి నుంచి చలాగ్గా తప్పించుకుంది. ఆశ్చర్యపోయాడు అతను. నువ్వు ఇంత వేగంగా కదులుతావని అనుకోలేదు నర్మద. ఎలాగైనా ఆమెను పట్టుకోవాలన్న పట్టుదలతో ఉన్నాడు అతను. అక్క బొద్దుగా ఉంటుంది కానీ వేగంగా కదులుతుంది. షటిల్ బ్యాడ్మింటన్ ఆడుతుంది. Inter school champion.
వాళ్ళ అల్లరిని తమాషాగా చూస్తూ చెప్పింది కావేరి. ఓ అవునా ఛాంపియన్, కాసుకో అయితే అంటూ నర్మద వైపు దూకాడు కిరీటి. కొద్దిలో మిస్ అయ్యాడు. కావేరికి నర్మద అలా అన్నీ మర్చిపోయి నవ్వుతూ ఉంటే హాయిగా అనిపించింది. కిరీటి తమ లైఫ్లోకి రాకముందు ఎప్పుడూ టెన్షన్తో ఉండేది అక్క. ఇప్పుడు తరచుగా నవ్వుతోంది. తన లైఫ్ ఇంతవరకు ఎప్పుడూ స్మూత్గానే ఉంది. అమ్మా నాన్న ఉన్నప్పుడు ప్రిన్సెస్లా ఉండేది తను. ఈవెన్ అమ్మా నాన్న వెళ్ళిపోయాక కూడా తనకి ఏ లోటు లేకుండా చూసుకుంటోంది నర్మద. ఇన్ఫ్యాక్ట్ క్వీన్లా ఫీల్ అవుతోంది తను కిరీటి వచ్చాక. కానీ నర్మద లైఫ్ అలా కాదు, ఎప్పుడూ ఎత్తుపల్లాలే. చిన్నప్పుడు బాడీ షేమింగ్, పెద్దయ్యాక ఇన్సెక్యూరిటీ వల్ల ఎమోషనల్ డిస్టర్బెన్సెస్, ఆ తర్వాత ఆ నరేంద్రగాడి వల్ల మెంటల్ టెన్షన్. ఇప్పుడిప్పుడు నవ్వడం నేర్చుకుంటోంది నర్మద. కిరీటి ఆమెకి మంచి మందులాంటి వాడని అనిపించింది కావేరికి. తాము ముగ్గురు ఒక కుటుంబంలా ఉంటే ఎంత బాగుంటుంది డ్రీమీగా అనుకుంది కావేరి. నర్మద ఆయాసపడుతూనే కావేరి కూర్చున్న సోఫా వెనుక నుంచి మెట్ల వైపుకు పరుగు తీసింది. Wrong choice, give it up ఆమె వెంట పడుతూ అన్నాడు కిరీటి. నెవర్ అంటూ అడుగు రెండు మెట్లు చొప్పున ఎక్కేసింది. అంత లావుగా కాకపోయినా కొంచెం బొద్దుగానే ఉంటుంది నర్మద. కావేరిలా నాజూకు కాదు. కానీ నర్మద అంత చలాకీగా కదలగలదని అస్సలు ఊహించలేదు కిరీటి. ఆమెను అందుకోవడం కొంచెం కష్టంగానే ఉన్నా పట్టు వదలలేదు అతను. ఎంత కష్టమైనా నిన్ను అందుకుని తీరుతాను నర్మద మనసులో అనుకున్నాడు కిరీటి. కిరీటి కొంచెం స్లో అవడంతో నర్మద కూడా తన స్పీడ్ని తగ్గించింది. అప్పటికే ఆమె కిరీటి గది దగ్గరికి చేరుకుంది. తలుపు లాక్ చేసి ఉందనుకుని చేతిని తలుపు మీద ఆనించింది సపోర్ట్ కోసం. లాక్ చేసి లేకపోవడంతో బరువుకి వెనక్కి తెరుచుకుంది తలుపు. నర్మద బ్యాలెన్స్ తప్పి పడబోయింది. కానీ అప్పటికే కిరీటి అక్కడికి చేరుకోవడంతో ఆమె చేతిని పట్టుకుని బలంగా తన వైపు లాక్కున్నాడు. విసురుగా వచ్చి అతని గుండెలపై వాలింది. ఆమెని రెండు చేతుల్లోకి ఎత్తుకుని బాత్రూం వైపు నడిచాడు కిరీటి. స్టాప్ it, నేను దొరకలేదు, స్లిప్ అయ్యాను కీచుగా అరిచింది నర్మద. నో వే, నేను అప్పటికే అక్కడికి వచ్చాను కనుకే నీ ముక్కు సరైన షేప్లో ఉంది, ఇంకా అందమైన సంపంగి పువ్వులాగా అన్నాడు నవ్వుతూ. చీటింగ్ ఇది అంది నర్మద గట్టిగా. నేనా చీట్ చేశానా? అసలు చీటింగ్ స్పెల్లింగ్ ఏంటి చెప్పమా అంటూ ఆమెని షవర్ కింద నిలబెట్టి నాబ్ తిప్పేశాడు. అతను ఆట పట్టిస్తున్నాడు అనుకుంది కానీ నర్మద చల్లని నీళ్లు తల మీద పడగానే షాక్ తింది. అక్కడి నుంచి పారిపోబోయింది. ఎక్కడికి అంటూ ఆమెను వెనక్కి లాగి ఆమెకి రెండు వైపులా తన చేతులను అడ్డుపెట్టి దగ్గరికి జరిగి నిలబడ్డాడు కిరీటి. నన్ను ఎప్పుడు ఛాలెంజ్ చేయకు, తల వంచి ఆమె చెవిలో చెప్పాడు.
ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో వినాలి.